నేను ఆడు గురించి చెప్తా, నువ్వు నిజంగా నన్ను ఐన్స్టీన్ అనుకుని ఫిక్స్ అయిపోతున్నారు. కాదు ఆడు బాబు ఏటో మరి బైబిల్ పట్టుకుంటారు, పద్దాక పరలోకం అంటారు, పరలోకమో నా అని పాట పాడతాడు. దానికి సంబంధించిన సిద్ధపాటు కానీ ఆసక్తి కానీ ఏం ఉండవంత సోది వాలకం. ఎంతసేపు ఇక్కడ స్వస్థత, ఎక్కడ దీవెన, ఎక్కడ డబ్బులు, ఎక్కడ పదవి, ఎక్కడ పోస్టు, మరి మా హయాంలో మరి ఆ విధంగా భ్రష్టు పట్టించావు. కూర్చో. ఇంకా దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఒకటి, ఆ పరలోక దర్శనము కలిగి భూమి మీద అన్ని పనులు చేస్తున్నవారు. రెండు, ఒక్క ఆత్మ కోసం ఎంతైనా ఖర్చు పెట్టాలి, ఎంతైనా కష్టపడాలి, ఎంతైనా పోరాడాలి అనే భారం కలిగిన వారు. ఆమేనండి. ఆడు ఒక్కడు పోతే పోయి ఆడు గురించి ఎంతమంది వెళ్ళి చచ్చిపోతాం ఎందుకురా అనలేదు. ఏయ్ పద, ఎందుకు చెప్తున్నాను నేను నిన్ను సొంతాలు, పదా కట్టి పద, వీళ్ళందరూ వేసుకెళ్ళిపోయాడు. రాజుని చంపేశాడు. ఒక్క ఆత్మ కోసం ఎంత ప్రయాస.